अमर है, अमर है, अमर है। రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. అమర్ హై, అమర్ హై. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు మన భారతదేశంలో ఈరోజు ఉన్నటువంటి ఏదైతే IT రంగం, టెలిఫోన్ రంగం ఇంత అభివృద్ధిలోకి రావడానికి కారణమైనటువంటి రాజీవ్ గాంధీ గారు మన దేశ యువత దృష్టిలో ఎల్లకాలం గుర్తుండే వ్యక్తి. ఎందుకంటే 18 ఏళ్ల వయసుకే ఓటు హక్కు కల్పించినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. మన దేశ ఐక్యత గురించి తన ప్రాణాలను సైతం ధారపోసినటువంటి వ్యక్తి. తమిళనాడు నుంచి ఉన్నటువంటి కొంతమంది తమిళ ఈలంకి సంబంధించిన వాళ్ళు శ్రీలంకలో వారు ఒక పోరాటం చేస్తున్న సందర్భం లోపల ప్రభాకరన్ నేతృత్వం లోపల వారికి మద్దతు తెలపాలని కోరినప్పుడు రాజీవ్ గాంధీ గారు Indian peace keeping force IPKF అని మన యొక్క భద్రతా దళాలను, భారతదేశ భద్రతా దళాలను అక్కడికి శ్రీలంకకు పంపించి అక్కడ శాంతియుత వాతావరణం ఏర్పాటు చేసినందుకు కక్ష కట్టినటువంటి ఈ యొక్క LTT తీవ్రవాదులు మహిళా మానవ బాంబు రూపంలో వచ్చి మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారిని హత్య చేయడం జరిగింది. తన తల్లిని కూడా అదేవిధంగా సిక్కు ఉగ్రవాదులు పంజాబ్లో ఎన్నో అరాచకాలు చేస్తున్నప్పుడు భింద్రన్ వాళ్ళ నేతృత్వం లోపల తనకు మద్దతు తెలపలేదన్న ఉద్దేశంతో తను కూడా తన సెక్యూరిటీ గార్డుల రూపంలో భింద్రన్ వాళ్ళ అనుచర వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇందిరాగాంధీ గారిని మొత్తం గుండ్ల వర్షం కురిపించి, తుపాకీ గుండ్ల వర్షం కురిపించి తన తల్లిని కూడా తుదముట్టించినా సరే మన దేశ రాజకీయాల గురించి రాజీవ్ గాంధీ గారు తను ఒక పైలట్గా ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి. ఇండియన్ ఎయిర్లైన్స్లో రాజకీయాల్లో ఉండి మన దేశంలో యువతకు, నిరుద్యోగ యువతకు ముఖ్యంగా దశ దిశ నిర్దేశం చేసి మన గ్రామాల్లోనే మన భారతదేశం యొక్క ఆత్మ ఉంటుందని చెప్పి జాతీయ స్థాయిలో కేంద్రం నుంచి నిధులు నేరుగా గ్రామ పంచాయతీలకు వచ్చే విధంగా ఆ రోజు తను నిర్ణయాలు తీసుకోవడం మూలంగానే ఈరోజు మన గ్రామ పంచాయతీలు ఇంత పటిష్టంగా ఉన్నాయి. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు గ్రామ పంచాయతీలకు వచ్చేటప్పుడు ఆవిరైపోతున్నాయని చాలా సందర్భాలు ఒక రూపాయి కేంద్రం నుంచి వస్తే ఒక 25 పైసలు మాత్రమే గ్రామ పంచాయతీలకు ముడుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కాకుండా డైరెక్ట్గా నేరుగా కేంద్రం నుంచి నిధులు గ్రామ పంచాయతీలకు వచ్చే విధంగా తను నిర్ణయం తీసుకొని గ్రామాల లోపల వ్యవస్థ పటిష్టం కావడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు కూడా తన తండ్రి అడుగుజాడలో నడుస్తూ మన దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినప్పటికి కూడా మన దేశానికి ఒక ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అయితే విదేశీ పెట్టుబడులు మన దేశానికి వచ్చి ఇంకా పెద్ద ఎత్తున నిరుద్యోగ యువకులకు IT రంగంలో ఉద్యోగాలు ప్రత్యక్ష పెట్టుబడుల రూపంలో వస్తాయన్న ఉద్దేశంతోనే తన ప్రధానమంత్రి పదవిని సైతం త్యాగం చేసి ఈరోజు బీజేపీతో పోరాటం చేస్తున్నాడు. బీజేపీ వాళ్ళు ఓట్ చోరీ అంటే పక్క రాష్ట్రాల్లో ఉండే వాళ్ళను, పక్క నియోజకవర్గాల్లో ఉండే ఓటర్లను తీసుకొచ్చి ఎక్కడైతే వాళ్ళకు ఓట్లు అవసరం ఉంటాయో అక్కడ దొంగగా నమోదు చేపిస్తున్నారు. నమోదు చేయించిన వ్యక్తుల నివాసాలకు వెళ్ళి చెక్ చేస్తే ఆ వ్యక్తులు అక్కడ ఉండడం లేదన్న విషయాన్ని రాహుల్ గాంధీ గారు, మన ప్రభుత్వం ఉంది కర్ణాటక రాష్ట్రం లోపల, అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గాల్లో 25,000 ఓట్లతో ఓడిపోయినటువంటి వాళ్ళు మన దేశవ్యాప్తంగా 25 మంది ఎంపీలు ఉన్నారు. ఆ ఎంపీల నియోజకవర్గాల్లో స్పష్టమైనటువంటి ఒక సర్వే ఎంక్వైరీ చేస్తే ఈ విషయం బయటపడ్డది. కేంద్రంలో ఉన్న బీజేపీ ఈసీని అడ్డం పెట్టుకొని, ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని ఓట్ల చోరీకి పాల్పడుతూ దొంగ ఓట్లను నమోదు చేస్తూ ఆ ఓట్లను వేయించుకొని 15,000 నుంచి 25,000 ఓట్ల రూపాయల ఓట్లతో 25 పార్లమెంట్ సభ్యులు బీజేపీ వాళ్ళు గెలిచిర్రు. నిజంగా ఓట్ల చోరీ కనుక జరగకపోయి ఉంటే తప్పకుండా రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి ఇప్పుడు అయ్యేవారు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే మనమందరం కూడా జిల్లా అధ్యక్షుడిగా చెప్తున్నాను, మన దగ్గర ఉన్నటువంటి ఓటర్ లిస్టును కూడా ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటుండాలి. ఎట్లయితే భగవద్గీత, బైబుల్, ఖురాన్ ఇవన్నీ కూడా మనకి ఎంత ఇంపార్టెంటో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు ఓటర్ లిస్ట్ కూడా అంత ఇంపార్టెంట్ అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓటర్ లిస్ట్ మీద దృష్టి పెట్టకుంటే మనం చాలాసార్లు చూసినాం, మనం ఎన్నికల రోజు వారం రోజులు 15 రోజుల ముందు పూటలు ఉన్నోళ్ళు జోమున్నోళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పరిగిలో ఓటర్ నమోదైనరా అని చెప్పి చాలామంది మన నాయకులు, పరిగి నాయకులు చాలా సందర్భాల్లో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మనము ఎలక్షన్లో ఓటర్ లిస్ట్ ఫైనల్ అయిన తర్వాత తీయడానికి రాదు, పెట్టడానికి రాదు, అదంతా కూడా నోటిఫికేషన్ చేసి సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు అవకాశం ఉంది మనకు. ఇప్పుడు కూడా ఎవరైనా ఓటర్ నమోదు చేయాలంటే మనం ఆల్రెడీ బూత్ లెవెల్ ఆఫీసర్స్ ప్రతి విలేజ్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులు, అంగన్వాడీలు కానీ, టీచర్లు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ అపాయింట్ చేసి బూత్ లెవెల్ ఆఫీసర్స్ ప్రతి ఊర్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ విధి ఏంటంటే బూత్స్ అంటే ఏది, మన ఊర్లో ఉన్న పాఠశాలలే మనకు బూత్స్, అక్కడ వచ్చి వాళ్ళు ఎలక్షన్ చేస్తారు వాళ్ళు. కాబట్టి దాంట్లో నమోదు చేయడానికి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలుగా మన కాంగ్రెస్ పార్టీకి కూడా మనం బూత్ లెవెల్ ఏజెంట్స్ని అపాయింట్ చేసినాం. మన గ్రామాల్లో అంతా కూడా ప్రతి బూత్కి ఒక ఏజెంట్ ఉన్నాడు, అతనికి హక్కు ఉంది, బాధ్యత ఉంది. ఎవరైనా దొంగ ఓట్లు నమోదు చేస్తే ఆ ఓటర్ లిస్ట్ చూసి ఆ బిఎల్ఓ దృష్టికి తీసుకురావాలి. అతను వినకుంటే తహసీల్దార్లో ఆఫీస్ లోపల ఒక డ్యూటీ ఉంటాడు, ఎలక్షన్ డ్యూటీ అనేది. ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. ప్రతి తహసీల్ ఆఫీస్లో ఒక డ్యూటీ ఉంటాడు. ఆ డ్యూటీ పని ఈ ఓటర్ లిస్టుకు సంబంధించిన పని ఎప్పటికి కొనసాగుతుంటుంది. అది ఎలక్షన్స్ ముందు ఫైనల్ ఓటర్ లిస్ట్ పబ్లిష్ అయ్యే వరకు కూడా ఆయన పని కొనసాగుతుంటుంది. కాబట్టి వీళ్ళు బూత్ లెవెల్ ఆఫీసర్స్ వినకుంటే మనం డీటీ దృష్టికి తీసుకెళ్ళాలి. ఆయన కూడా వినకుంటే తహసీల్దార్, కలెక్టర్ దృష్టికి ప్రతి మండే మనకు ఉంటుంది. కాబట్టి అధికారుల దృష్టికి వెళ్ళి తప్పు ఓటర్లు ఉంటే తీసేయాలి. అదేవిధంగా కొత్త ఓటర్లు చాలామంది పెళ్ళిళ్ళు, మన పంతులు అయితే నేను కూడా కొన్ని వందల పెళ్ళిళ్ళు చేసిన ఈ మధ్యకాలంలో.
మనం కూడా కొన్ని వందల పెళ్లిళ్ళు అటెండ్ చేసినాం. ఒక్కో రోజు 15, 20 వేల వరకు కూడా పోతాయేమో అనిపిస్తుంది. మరి వాళ్ళందరినీ కూడా మనం నియోజకవర్గ స్థాయి లోపల, పార్లమెంట్ స్థాయి లోపల వేల ఓట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా నమోదు చేయొచ్చు మనం, మనకు హక్కు ఉంది అది. ఎందుకంటే వాళ్ళు కోడళ్ళు మన ఊరికి వచ్చారు, మన ఇంటికి వచ్చారు కాబట్టి వాళ్ళది కూడా నమోదు చేయాలి, వాళ్ళ ఓటు హక్కు కూడా మనం వేయించుకోవాలి. అయితే మన దగ్గర ఏమైందంటే దీని మీద దృష్టి పెట్టాం మనం. ఎంతసేపు ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ పడగానే ఆ దూలం మీద పెట్టింది దులుపుతాం మనం, పెడతాం.